కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువైన లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. ఆమెన్, హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క దాసుడైన యాకోబు గారు అన్యదేశముల యందు చెదిరియున్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాసిన పత్రిక. ప్రియ సహోదర సహోదరి, మరి నిజముగా యాకోబు గారు తెలియజేసిన విధముగా దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని యాకోబు గారు తెలియజేయుచున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మొట్టమొదట మనము దేవుని వెతికే వారిగా ఉండాలి. దేవుడిని కనుగొనాలి. మనకు సమస్యలు వచ్చినప్పుడు ఎవరెవరినో ఆశ్రయిస్తాము. వ్యాధి వచ్చినప్పుడు, తీరని రోగములు సంభవించినప్పుడు డాక్టర్లను ఆశ్రయిస్తూ ఉంటాము. ఎవరెవరినో సహాయం కోరుతూ ఉంటాము. మన యొక్క సొంత తెలివితేటలు ఉపయోగిస్తాము, సొంత జ్ఞానము ఉపయోగిస్తాము. కానీ ఏమీ ప్రయోజనము ఉండదు. మన సమస్యలు ఎవరూ తీర్చలేరు, మన బాధలు ఎవరూ తీర్చలేరు, మన యొక్క ఆర్థిక ఇబ్బందులు ఎవరూ తీర్చలేరు, మన రోగములను ఎవరూ బాగు చేయలేరు. ముందు దేవుని ఆశ్రయించాలి. అన్ని ప్రయత్నాలు చేసి చివరకు దేవుని దగ్గరకు ఆయనను ఆశ్రయించేవారు ఉంటున్నారు. ప్రియ సహోదర సహోదరి, మనలను సృష్టించిన సృష్టికర్తను ఆశ్రయించుట మనకు ఎంతో మేలు. ముందే దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు, దేవుడిని ఆశ్రయించినప్పుడు ఆయన మన దగ్గరకు వస్తారు, మన సమస్యలన్నీ తీరుస్తారు. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకోనండి అని దేవుడు సెలవిస్తున్నారు. అనగా మీ పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది మీ యొక్క పాపములను విడిచిపెట్టండి అని వాక్యము ద్వారా సెలవిచ్చుచున్నారు. మరియు ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అని వాక్యము ద్వారా సెలవిచ్చుచున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుని యందున్న వారము ఏక మనస్సు కలిగి ఉండాలి, చంచల మనస్సు కలిగి ఉండకూడదు. హృదయాంతరంగములను పరిశుద్ధపరచుకొనవలెను. దేవునికి వ్యతిరేకముగా ఏమైనా పాపములు చేసినా వాటన్నిటినీ విడిచి శుద్ధ హృదయం, శుద్ధ మనసు కలిగి ఉండాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి.
మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువన లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే బిడ్డలు మీ వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా దేవుని యొద్దకు రండి, అప్పుడైనా మీ యొద్దకు వచ్చును అని వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఏక మనసు కలిగి ఉండుడి, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అని వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. సొంత గృహం లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.